media. ఇప్పుడు ఈ బీజేపీ అధ్యక్ష పదవిని చూస్తే ఏమైందంటే కేసీఆర్ బీఆర్ఎస్ బీజేపీలు బీఆర్ఎస్ బీజేపీ బీబీ ఈ రెండు బీలు కలిసినాయి. ఈ రెండు బీలను సైలెంట్లో పెట్టే కార్యక్రమం అయింది. ఇప్పుడు చంద్రశేఖర్రావు, రామచంద్రరావు రావులను పెడితే కొంచెం కాంప్రమైజింగ్గా ఉంటుంది. భవిష్యత్తులో ఎట్లయినా కాంగ్రెస్ గట్టి పార్టీ ఉంది, దెబ్బ కొట్టేటట్టు ఉంది. కాబట్టి ఒకవేళ అంటే అట్లానే ఏం కాదు, ఈ కాంట్రవర్సీ క్యాండిడేట్లు అయినా లేదంటే ఈటెల రాజేందర్ ఏమనుకున్నాడు, ఇక నేనే ఇక నెంబర్ వన్, ఎవరు లేరు, అందరూ అంతంత మాత్రమే, నేను బీసీని నాకు వస్తుంది అనుకున్నాడు. అరవింద్ ఏమనుకున్నాడు, నేను కూడా అంత మంచిగా ఉంది నాకు వస్తుంది అనుకున్నాడు. డీకేఆర్ నా మహిళా కోట కింద నాకు అనుకున్నది. రాజాసింగ్ నేను హిందూ భక్తుని కాబట్టి నాకు వస్తుంది అనుకున్నాడు. నా హిందూ భక్తుని దగ్గర లేకలేదు, నా అరవింద్ అరవింద్ను దేకలేదు, నా బండి సంజయ్ని దేకలేదు. ఇంకా ఈటెల రాజేందర్ని దగ్గరికి రానియలే. అరుణమ్మరు అసలు పలకరియలేదు. ఎందుకు పలకరియలేదు? బీజేపీ తెలంగాణలో రాదు అనేది నరేంద్ర మోడీకి తెలిసిన సంగతి. దేశం ఒక ఊపులో ఉన్నప్పుడే రావాల్సి ఉండే. కేసీఆర్తోని కుమ్మక్కైనాం కాబట్టి ఆ ఎనిమిది ఎంపీలు వచ్చినాయి, అక్కడక్కడ అవి వచ్చినాయి తప్ప బీజేపీ రాదు. రాని దానికి బండి సంజయ్కి ముస్లింలకు లొల్లి పెట్టి ఆ టీఆర్ఎస్ ఓట్లు పడకుండా పడకుండా చేసే బదులు ఈ అరవింద్ని తీసుకొస్తే ఏదైనా ఒకటి కట్టిపెట్టి గెలుపుతుంటాడు. తీట మాటలే ఉంటాయి. ఇంకోటి రఘునందన్ కూడా లెక్క చేయలేదు. నేను అసలు విషయం రఘునందన్ అసలు లెక్కలోకే తీసుకోలేదు, నేను మర్చిపోయినా. ముఖ్యంగా రఘునందను రఘునందన్ అయితే అసలు లేనే లేడు. బీజేపీల పరిస్థితి ఎంత ఘోరం అంటే ఎవరిని దేకలే. పరిస్థితి ఎందుకు దేకలేదంటే వీళ్ళు దేకి అంటే గెలిపించేటువంటి ముఖాలు కావు, మాటలు మాటలు మాట్లాడే ముఖాలు ఇవంతా. ఎవరి స్వార్థం ఆనికే ఉంది, అందరూ కలిసిపోయేటట్టు లేదు. ఒకవేళ ఏదంటే మామూలు విషయం కాదు, పది మంది ఇరవై మంది యాభై మంది లీడర్లను ఒకతన కూర్చోవడం అంటే అది రేవంత్ రెడ్డికి సాధ్యమైంది, అది రాహుల్ గాంధీకి సాధ్యమైంది. తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యంగా ఇలా బలమైన లీడర్లు ఉన్నప్పుడు పార్టీలో వేళ్ళు అంటే వేళ్ళు పేరుకపోయి కూరుకపోయి కూకటి వేలతో ఉన్న వాళ్ళందరినీ కూడా కదిలించడం చాలా కష్టం. కాబట్టి రేవంత్ లాంటి లీడర్ ఉంటే బాగుండేది, కానీ ఎవడు లేడు. వీళ్ళకి పదవులు ఇచ్చినా పెద్దగా ఏం ప్రయోజనాలు ఉండవు. ఇలా ఎగిరెగిరి పడేటువంటి వాళ్ళకి ఇచ్చినా ఏమి లేదు, ఎత్తేసరి మాత్రమే అవుతుంది. ఇలా చల్లగా ఉండి రామచంద్రరావుకి ఇస్తే రామచంద్రరావు చంద్రశేఖరరావు, రామచంద్రుడు చంద్రశేఖరుడు, ఇంక వీళ్ళిద్దరు ఒకటే. భారతీయ జనతా పార్టీ, భారత రాష్ట్ర సమితి, బీఆర్ఎస్ బీజేపీ రెండు బీలు ఎందుకు? ఒక బి ఉంటే చాలు.
అనేటువంటి ఆలోచనకు వచ్చినట్టుంది రామచంద్రరావు గారికి ఇచ్చిర్రు. సరే, ఆలోచన ఏదైనా తప్పులేదు, దేశంలో అన్ని పార్టీలు కలుస్తున్నాయి, వీళ్ళు కూడా కలుస్తారు. ఇప్పుడు ఏమనుకుంటారు, ఫస్ట్ ఎవరి బలం వాళ్ళు చూపించుకుందాం, తర్వాత కలుస్తాము, లాస్ట్ మూమెంట్ ఎట్టినాను. కానీ మొత్తం మీద ఇలా బిత్తరపోయినా ఈటెల రాజేందరు, బిత్తరపోయినా అరవింద్, బిత్తరపోయినా బండి సంజయ్, బిత్తరపోయిన రఘునందన్, బిత్తరపోయిన అరుణక్క, ఇక షాకులో ఉన్న రాజాసింగ్ రాజీనామా, షాకులో ఉన్న రాజాసింగ్ రాజీనామా, ఇవన్నీ జరిగినాయి. మొత్తం మీద బీజేపీకి పెద్ద భవిష్యత్ ఏమి లేదని, నరేంద్ర మోడీకి కావాల్సింది ఎంపీ సీట్లు, రాష్ట్రంలో ఎమ్మెల్యేలు వస్తే ఒరిగేది ఏం లేదు అన్నటువంటి నరేంద్ర మోడీ ఇలా అంతంత మాత్రం ఉన్నటువంటి వీటికి కేసీఆర్తో కుమ్మక్కైదాం అనుకున్నా, లేకుంటే రామచంద్రరావుకి అయితే మొత్తం మీద రామచంద్రరావు పెద్ద కాంట్రవర్షియల్ క్యాండిడేట్ కాడు, వీళ్ళందరితో పోల్చుకుంటే బెటర్ క్యాండిడేట్. అంటే పార్టీకి ఎంతవరకు పనిచేస్తాడో కానీ సమాజంలో మాత్రం బెటర్ క్యాండిడేట్. రామచంద్రరావును అంత చీప్గా తీసి పడేయడానికి వీల్లేదు. రామచంద్రరావు పెద్ద కాంట్రవర్షియల్ కాడు, పెద్ద పబ్లిక్ పవర్ ఉండదు, పబ్లిక్ టాక్లో ఉండదు, కానీ మొత్తం మీద వ్యక్తి కలుపుకుపోయే స్వభావం ఉన్నటువంటి వ్యక్తి కాబట్టి అందుకే ఇచ్చిరా, లేదంటే ఆ కలుపుకపోయే స్వభావం ఏందో కేసీఆర్ని కలుపుకపోయే తలను కానీ ఇచ్చిరా, ఎట్లిచ్చిరో తెలియదు. కానీ మొత్తం మీద రామచంద్రుడికైతే కట్టిర్రు. ఇక బిత్తరపోయినటువంటి బీజేపీలో ఉన్న సీనియర్ నాయకులకంతా కళ్ళు తిరిగి కింద పడేటువంటి పరిస్థితి అయిపోయింది. ఏం చేయాలనో అర్థం కాక చప్పట్లు కొట్టే కార్యక్రమం మొదలుపెట్టారు. అరే ఏమాయ్, అరే ఏమాయ్ అని నోరు తెరిచిలే ఉంది. అరే ఇట్లా అందరూ నామినేషన్ ఎత్తామనుకుర్రు, నామినేషన్ పత్రాలు ఇంట్లో పెద్ద కుల కుసమేర్పోయిందంటే ముందులొచ్చిన ముందొచ్చిన చెవుల కన్నా వెనుకొచ్చిన కొమ్ములు వాడి అన్నట్టు రాజాసింగ్ బీజేపీలో ఉండి గెలుచుకు రెండు మూడు సార్లు ఎమ్మెల్యే గెలిచిన రాజాసింగ్కు ఇవాళ వచ్చిన నిన్నగాక మొన్న వచ్చిన మా రాణి రుద్రమ వార్నింగ్ చేయడం కోసమెరుపు, రాణి రుద్రమ వార్నింగ్ చేయడం దీనికి కోసమెరుపు. అయితే చూద్దాం ఏముందనేది. బీజేపీలో హైడ్రామా, పార్టీ ప్రెసిడెంట్ పోస్టుకు ఒకటే నామినేషన్, అధ్యక్షుడిగా రామచంద్రరావు సచ్చింది గొర్రె. నిరసనగా రాజాసింగ్ రాజీనామా, నామినేషన్ వేయకుండానే అడ్డుకున్నారని ఫైర్. రాష్ట్రంలో పార్టీ అధికారంలోకి రావడం కొందరికి ఇష్టం లేదని కూడా కామెంట్ చేసింది. రాష్ట్రంలో అధికారంలో రావడం కొందరికి ఇష్టం లేదంటే కేసీఆర్తో కలిసిన ఒకటే మనమున్న ఒకటే అనేది వాళ్ళ ప్లాన్. ఇప్పుడు కేసీఆర్తో కలిసిన కలవకున్నా ఒకటే అనేది వాళ్ళ ప్లాన్ అంతమాట. అయితే హైకమాండ్కు వ్యతిరేకంగా ఎవరు మాట్లాడొద్దు, బండి సంజయ్ మాట్లాడండి, బండి సంజయ్ మాట్లాడి చంద్రబాబు చెప్తే అధ్యక్ష పద అధ్యక్షుడిని పెట్టి పార్టీ మాది కాదని చెప్పి వ్యాఖ్య కూడా చేసిండు బండి సంజయ్. ఫస్ట్ మాట్లాడిందే బండి సంజయ్, కానీ నామినేషన్ కార్యక్రమానికి హాజరు కాని ఈటెల అరవింద్ బీసీ అధ్యక్ష పదవి ఇవ్వకపోవడంపై పార్టీలో భిన్నాభిప్రాయాలు. ఇక చూసుకో ఎట్లా ఉంది. ఇక అరవింద్ రాలేదు. నేను ఏమంటున్నానంటే వాళ్ళకు వాళ్ళు ఎక్కువ ఊహించుకురు అంతే. ఆడ ఈటెల రాజేందర్ ఆయనకు ఆయన ఊహించుకున్నాడు, అరవింద్ ఆయనకు ఆయన ఊహించుకున్నాడు. కానీ వీళ్ళని పెద్ద లీడర్లుగా అంతెందుకు, మా చిత్రగుప్త ఛానల్ చిత్రగుప్త నరేంద్ర మోడీ చిత్రగుప్త ఛానల్ మా మా మిత్రుడు ఉన్నాడు గిరీష్ దారమణి, డైరెక్ట్ ప్రధానమంత్రిని కలుస్తాడు మనోడు పోయి ప్రధానమంత్రిని కలిసి మాట్లాడతాడు. వీళ్ళు ప్రధానమంత్రిని కలిసి గప్పలు అంటే చిత్రగుప్త ఛానల్ నడిపే ఒక మామూలు వ్యక్తి కార్యకర్తను కూడా నరేంద్ర మోడీ కలిసి వస్తున్నాడు direct. It is the great విషయం, అందులో గ్రేట్ విషయం. కానీ వీళ్ళని వీళ్ళు వీళ్ళని వీళ్ళు చాలా గొప్పగా ఊహించుకుంటారు, ఊహించుకున్నారు. అంత పెద్దగా ఆయన ఏం పట్టించుకోలే. కాబట్టి ఇలా నామినేషన్ గిమినేషన్ లేదే, నోరు మూసుకొని కూర్చారు అని చెప్పి నెత్తిలో పెట్టి పట్ మన కొట్టినట్టే అయింది వీళ్ళకు. ఏం చేయాలో అర్థం కాక ఇంటికి పోయి ఒకని పట్టుకుని ఒకటి వేసే కార్యక్రమం జరిగింది. ఇది చాలా బాధాకరమైన విషయం. అయితే ముఖ్యంగా నరేంద్ర మోడీ అనేటువంటి నరేంద్ర మోడీ, అమిత్ షా లాంటి ఉత్తర భారతదేశంలో ఉన్న నియంతలు ఏ విధంగా ఉంటారో, ఎట్లా ఉంటారో అనే విషయానికి ఇలా బీజేపీ అధ్యక్ష పదవికి జరిగినటువంటి ఎన్నికనే ఇది ఒక పరాకాష్ట. ఇది పరాకాష్ట, ఇది పై స్థాయికి జరిగింది. ఇలా ఇవాళ చుక్కలు బొక్కలు కనబ అంటే ఏమంటారు చూడు, దానికి కనబడ ఈటెల రాజేందర్కి అయితే ఏం చేయాలో అర్థం కాదు. బీజేపీలో బీజేపీ నుంచి పోయి బీఆర్ఎస్లో చేరిన ఈటెల రాజేందర్ ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. మ్యాక్సిమం ఇప్పుడు ఉన్న వాళ్ళంతా ఇవాళ అధ్యక్ష పదవి ఆశించిన వాళ్ళలో సగానికి సగం మంది వేరే పార్టీ, ఇతర పార్టీలో చేరే అవకాశాలు కూడా పుష్కలంగా ఉన్నాయి. నూటికి నూరు శాతం అది జరిగే అవకాశాలు కూడా కనబడతా ఉన్నాయి. మొత్తం మీద రామచంద్రరావు నామినేషన్ వేస్తూ ఉన్నాడు. వీళ్ళందరూ పోయి ఆడ నిలబడరు. ఇలా అధ్యక్ష పదవికి పోటీ పడ్డ డీకేఆర్ ఒకటి మాత్రమే ఇక్కడ కనబడతా ఉంది. ఇక కిషన్ రెడ్డి ఉన్నాడు, బండి సంజయ్ ఉన్నాడు. ఇది పరిస్థితి. ఇక ఇక్కడ మీకు దండం, మీ పార్టీకో దండం. అధ్యక్ష పదవికి పోటీ చేసేందుకు వస్తే మద్దతు ఇచ్చేవారిని బెదిరించారు రాజాసింగ్. రాష్ట్రంలో బీజేపీ వద్దని రావద్దనే రావద్దనే వాళ్ళు ఎక్కువ అయ్యారని ఆరోపణ చేసిండు. రాజాసింగ్ ఏం చేయాలో అర్థం కాక దండం పెట్టి వెళ్ళిపోయాడు. ఇది పరిస్థితి. అంటే బీజేపీ యొక్క కథ శాన్ ఉంటుంది, ఇంకా తెలియదు. మణిపూర్లో కూడా చాలా ఘటనలు జరిగినాయి, దాని గురించి మాట్లాడదాం. మొత్తం మీద రామచంద్రరావు అయినటువంటి వ్యక్తి మంచి వ్యక్తి, అట్లేం కాదనండి మనం అన్నా. రావు సైలెంట్ వ్యక్తి, ఆయన ఇరలేక ఇప్పుడు అధ్యక్ష పదవికి పోటీ పడ్డ వాళ్ళు అందరికన్నా బెస్ట్, ఆయన ప్రజలకు బెస్ట్ క్యాండిడేట్. రామచంద్రరావును పెద్ద అదేం లేదు. కానీ ఓట్లు రాలుస్తారా రాళ్ళలో పక్కన పెట్టేసాయి. మొత్తం మీద బీజేపీలో తుస్సున గాలి పోయినట్టు అయిపోయింది, అంతే, ఏం లేదు. ఇలా ఎగిరి ఎగిరి పడ్డ ఈటెల రాజేందర్ అయితే ఇట్లా ఇట్లా సాధన చేసిండు, కట్టెలు తిప్ప వీరుడరా నేను సూర్యుడరా అన్నాడు, కానీ దేకి నోడు లేడు. పరిశాన్లో పడిపోయారు. ఇక అయిపోయింది. ఆల్మోస్ట్ పదిహేను ఏళ్ళకి వచ్చింది పరిపాలన. బీజేపీ తట్టబుట్ట జరుపుకునే కార్యక్రమం ఉంది తప్ప ఏం లేదు ఆడ. దానికి పెద్ద పని ఉండదని కూడా కొంతమంది అనుకుంటా ఉన్నారు. ఇక వీళ్ళలో ఆ అధ్యక్ష పోటీకి పడ పోటీ పడదంటే సగానికి సగం మంది వెళ్ళిపోయే అవకాశం, ఇంటి బాట పట్టే అవకాశాలు కూడా ఉన్నాయి. అందులో టెన్షన్ ఏం లేదు, రైట్. కానీ దాంతోపాటు మనం ఏంటంటే ఒక బాధాకరమైన విషయం సంఘటన ఉంది, ఇది మనం చూడాలి ఒకసారి. దాని తర్వాత బోనం ఎత్తినటువంటి గవర్నర్ ఢిల్లీలో లాల్ దర్వాజా ఆ సింహ సింహవాహనానికి బోనాలు షురువైనాయి. అమ్మవారి అమ్మవారికి ప్రత్యేక పూజలు చేసిన గవర్నర్ విష్ణుదేవ్ వర్మ నేడు ఇండియా గేట్ నుంచి తెలంగాణ భవన్కు ఊరేగింపు కూడా వస్తూ ఉన్నట్టు. వెరీ గుడ్, రైట్, ఇది కూడా బాగుంది, రైట్. ఒకటి, పేలుడు దాటికి కూలిన ఫ్యాక్టరీ బిల్డింగ్, కొనసాగుతున్న సహాయ చర్యలు. ఏమైనా చూడండి, ఇక్కడ పాశమైలారంలో ఘోర ప్రమాదం జరిగింది. అబ్బబ్బబ్బబ్బా, ఇది చూడవా, ఈ కంపెనీలతో పెద్ద తలకాయ నొప్పి ఉన్నట్టుంది. ప్రమాదం, పంతొమ్మిది మంది మృతి అంట. ఇది ఒక బాధాకరమైన సంఘటన, బాధాకరమైనటువంటి సంఘటన, పంతొమ్మిది మంది మృతి. ఇక్కడ సికాగా కెమికల్ ఫ్యాక్టరీలో భారీ పేలుడు జరిగింది. ఇది సంగారెడ్డిలో ఉన్నట్టుంది. వంద మీటర్ల దూరంలో ఎగిసిపడ్డ కార్మికులు, వంద మీటర్లు, అబ్బబ్బబ్బబ్బా. కుప్పగూలినటువంటి మూడంతస్తుల అడ్మినిస్ట్రేషన్ బిల్డింగు. ప్రమాద స్థలంలో ఫ్యాక్టరీ లోపల నూట యాభై మంది ఉన్నారట. స్పాట్లోనే ఆరుగురు చికిత్స పొందుతూ పదమూడు మంది మృతి. మృతుల్లో ప్లాంట్ వైస్ ప్రెసిడెంట్ కూడా ఉన్నాడు, గుహాన్. ముప్పై మందికి తీవ్ర గాయాలు, దవాఖానకు తరలింపు. సహాయక చర్యలు చేపట్టిన ఫైర్ రెవెన్యూ పోలీసింగ్ సిబ్బంది. ఇక్కడ ఘటనపై ప్రధాని మోడీ, సీఎం రేవంత్ రెడ్డి దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. మృతుల కుటుంబాలకు రెండు లక్షలు, గాయపడ్డ వారికి యాభై వేల చొప్పున తక్షణ సాయం అందిస్తున్నట్టు తెలిసారు. ఇక్కడ మంత్రి వివేక్ వెంకటస్వామి గారు వివేక్ వెంకటస్వామి గారు దామోదరం రాజనరసింహ గారు కూడా బాధితులను పరామర్శిస్తూ ఉన్నారు. వాళ్ళ బాధలు స్పాట్కు వెళ్ళినటువంటి పరిస్థితి. మంత్రులు గడ్డం వివేక్ అండ్ దామోదర్ గారు పోయి కలిసి కెమికల్ ఫ్యాక్టరీలో జరిగిన ప్రమాదం సమాచారం అందిన వెంటనే రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి గడ్డం వివేక్ వెంకటస్వామి, ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ ఘటనా స్థలానికి చేరుకున్నారు. సహాయక చర్యలు పర్యవేక్షించారు. బాధిత కుటుంబాల సభ్యులను ఓదార్చారు. కలెక్టర్లు అధిక అధికారులను వివరాలు అడిగి తెలుసుకున్నారు. హాస్పిటల్లో చికిత్స పొందుతున్న క్షతగాత్రుల పరామర్శించి పరామర్శించిన మాజీ మంత్రి హరీష్ రావు ఘటనా స్థలానికి చేరుకున్న బాధిత కుటుంబాలతో మాట్లాడారు మాట్లాడినట్టు తెలుస్తుంది. చాలా బాధాకరం ఇది. మృతుల కుటుంబాలకు అన్ని విధాలా ఆదుకుంటాం, క్షతగాత్రులకు మెరుగైన వైద్యం మంత్రి వివేక్ మంత్రి వివేక్ వెరీ గుడ్. ఇక ఈ ఏడాది ఇంజనీరింగ్ ఫీజుల పెంపు లేదు. అన్ని ప్రొఫెషనల్ కోర్సులకు కోర్సులకు పాత ఫీజులే ఉన్నాయి. ఉత్తర్వులు జారీ చేసిన ప్రభుత్వం సర్కారు నిర్ణయంపై స్టూడెంట్ల పేరెంట్లు హర్షం. కానీ యాజమాన్యాలకు నేను ఎప్పుడే చెప్పిన, రేవంత్ రెడ్డి గారు విద్య మీద చాలా ప్రణాళిక చాలా చాలా పకడ్గా ఉన్నాడు. కేసీఆర్తో పోల్చుకుంటే రేవంత్ రెడ్డి అనేకమైన అనేక రెట్లు బెస్ట్గా పనిచేస్తా ఉన్నాడని నేను చెప్పిన.
చాలా ఎగ్జాంపుల్ చెప్పిన మీరు వే వేయమని చెప్తున్నారు. కేసీఆర్ అసలు ఇవన్నీ పట్టించుకోలేదు. ఏ పెంచుకోపోర్రి, ప్రైవేట్ యూనివర్సిటీ పెంచుకోరు, దంచుకోరు, ప్రజలను ఎంత పీడించినా పట్టించుకోలే. కానీ ప్రజాప్రభుత్వం, ప్రజానాయకుడు ఎట్లా ఉంటారు అనేది రేవంత్ రెడ్డిని చూసి తెలుసుకోవాలి. ఇక్కడ దేశానికి రోల్ మోడల్గా అంగన్వాడీలు వెరీ గుడ్. పౌష్టికాహారం టీచింగ్లో అగ్రగామిగా నిలవాలని కూడా చెప్తా ఉన్నారు. అగ్రగామిగా ఉండేలా కార్యాచరణ సీఎం రేవంత్ రెడ్డి. కొత్త టెక్నాలజీతో కంటైనర్ కంటైనర్ మొబైల్ అంగన్వాడీలు తల్లిదండ్రులకు భరోసా కల్పించేలా ఆ ఉద్యోగుల వేతనాల నుంచి వాటా. వాహ్, ఇక్కడ పది నుంచి పదిహేను శాతం కట్ చేసేలా పరిశీలించి పరిశీలించాలి. రవాణా, దేవాదాయ, IT సహా వివిధ శాఖల్లో ట్రాన్స్జెండర్ల సేవలు, దివ్యాంగులకు అండగా ప్రభుత్వం, సంక్షేమ శాఖలపై సీఎం సమీక్ష. Very good. బా, నిజంగా ఇది భవిష్యత్తులో పేద వర్గాలకి అంగన్వాడీ కేంద్రాలు ఏముంటాయంటే, పేద వర్గాల పిల్లలు తల్లిదండ్రులు కూళ్ళకు పోయినప్పుడు, పసిపిల్లలు పాఠశాలకు పోయినప్పుడు, పాఠశాల దూరం ఉన్నప్పుడు అంగన్వాడీ కేంద్రాలే ఒక తల్లులు అంటే శిశు సంక్షేమ కేంద్రాలుగా మారి వాళ్ళకు ఆహారం పెట్టి, పౌష్టికాన్ని ఇచ్చి, విద్య పాటలు చెప్పి, ఆటలు పెట్టి సమాజంలో గొప్ప వ్యక్తులు తీర్చిదిద్దడానికి అంగన్వాడీలు అత్యంత ప్రాధాన్యత పోషిస్తాయని చెప్పి గుర్తించినటువంటి రేవంత్ రెడ్డి గారు చేస్తున్నది ఏంది అంటే, ఏం చేస్తా ఉన్నాడంటే అంగన్వాడీ మొబైల్ అంగన్వాడీ కేంద్రాలను కూడా ఏర్పాటు చేయడం అనేది అత్యంత అద్భుతమైనటువంటి సంఘటన. చూద్దాం దీన్ని ఏందనేది. మీరు ఇక్కడ చూడొచ్చు. ఇక్కడ పౌష్టికాహారము, ఇక్కడ టీచింగ్లో అగ్రగామిగా ఉండేలా చర్యలు, టెక్నాలజీ పది పది నుంచి పదిహేను శాతం కట్ చేసేలా చేస్తూ ఉన్నారు. అంగ పౌష్టిక ఉండేలా కార్యాచరణ సీఎం రేవంత్ రెడ్డి చెప్పిండు. అంగన్వాడీలో చాలా అద్భుతమైన కేంద్రాలుగా ఉండాలి, దాంతోపాటు అవి చాలా ముఖ్యమైన పాత్ర పోషించాలి. గ్రామాల్లో పేదలు ఉండేది అక్కడనే, మట్టిలో మాణిక్యాలు ఉండేది అక్కడనే. పౌష్టికాహారం కనుక, గుడ్లు కనుక, ఆ బెల్లంతో కలిపిన పిండి కనుక, ఇంకా తినుబండారాలు, ఆహారం మంచిగా పెడితే పిల్లలు ఎదిగే వయసులో ఉన్నటువంటి చిన్న పిల్లలు సమయానికి సగం ఆహారం అందించడం వల్ల పౌష్టికాహారం లోపం లేని పిల్లలతో పాటు విద్య నేర్చుకొని సమాజానికి ఉపయోగపడేటువంటి ఆరోగ్యవంతమైనటువంటి దేశంగా తయారు చేయొచ్చారని అనే విషయంలో విషయం తెలుసుకున్నటువంటి రేవంత్ రెడ్డి గారు అంగన్వాడీ కేంద్రాలకు ఇచ్చేటువంటి ప్రిఫరెన్స్ దేశంలో ఒక మొబైల్ మొబైల్ టెక్నాలజీ అంటే మొబైల్ విధానాన్ని తీసుకురావడం, మొబైల్ అంగన్వాడీ కేంద్రాలు ఉండడం అనేది మంచిదని చెప్పి చెప్తా ఉన్నారు. ఇక్కడ తల్లిదండ్రులకు భరోసా కల్పించేలా ఉద్యోగుల వేతనాల నుంచి వాటా కూడా ఇచ్చేటువంటి ఖర్చు జరుగుతూ ఉంది. వెరీ గుడ్, సూపర్, అసలు బాగుంది. బనకచర్లకు బ్రేక్, పోలవరం బనకచర్ల లింకుకు అనుమతులు ఇవ్వలేమన్న కేంద్రం, ఏపీ ప్రతిపాదనలో తిప్పి పంపిన పర్యావరణ శాఖ వరద జలాల మీద మరోసారి స్టడీ చేయాలని చెప్పి రాష్ట్ర అంతర్రాష్ట్ర వివాదాలపైన సిడబ్ల్యూసితో చర్చించాలని సూచన. ఫలించినటువంటి తెలంగాణ సర్కార్ పోరాటం, వరుస ఫిర్యాదులతో వెనక్కి తగ్గిన కేంద్రం. వా, ఒకవేళ తగ్గకపోతే ఉంటుంది కదా, మామూలుగా ఉండదు ఇక్కడ. ఈ బనకచర్ల తుస్సుమైన చంద్రబాబు పరిపాలన, పర్యావరణానికి కూడా నష్టం ఇదంతా. Very good very good very good very good very good very good very good. ఆ ప్రాజెక్టు పర్యావరణానికి నష్టమని కేంద్రం స్పష్టం చేసింది. నీటిని తీసుకెళ్లే మార్గంలో టైగర్ రిజర్వాయర్లు, నల్లమల ప్రాజెక్ట్ రేంజ్ ఉందని, నల్లమల ఫారెస్ట్ ఉందని, గుట్టని తొలిస్తే ఇటు పర్యావరణానికి అటు జీవ వైవిధ్యానికి నష్టం జరుగుతుందని పేర్కొంది. టైగర్ రిజర్వాయర్ జోన్ కా దాటాక పంతొమ్మిది పాయింట్ ఐదు సున్నా కిలోమీటర్ల టన్నెల్ను పరిశీలించవచ్చని సూచించింది. కానీ మిగులు జలాల లభ్యతకు అంతర్రాష్ట్ర వివాద నేపథ్యంలో ఇప్పుడు ప్రాజెక్టు అనుమతులు ఇచ్చే పరిస్థితి లేదని తేల్చేసింది. వారవ్వ, very good very good very good. Remittance ట్యాక్స్పై Trump వెనక్కి, మూడు పాయింట్ ఐదు శాతం నుంచి ఒక శాతానికి తగ్గింపు. ట్రంప్ సన్నాసి, దరదాపినోడు పిచ్చి సన్నాసి కింద లెక్క పెడతాం మేము. రికార్డు స్థాయిలో ninety ninety five percent ration పంపినంట. వా, మూడు నెలల కోటాను ఒకేసారి అందించినటువంటి సివిల్ సప్లై శాఖ గతంలో ఎన్నడూ కూడా ఎనభై ఐదు శాతం మించలే. హైదరాబాదులో నూట మూడు పర్సెంట్, మేడ్చల్లో నూట పదమూడు, రంగారెడ్డిలో నూట పది అందినటువంటి రేషన్ మళ్ళీ సెప్టెంబర్లోనే పంపినని చెప్పి. ఎక్సలెంట్. ఇట్లా మూడు ఎదురా అసలు పాలన అంటే పాలన పరుగులు పెడుతున్న తెలంగాణ రాష్ట్రం పాలన విధానంలో ఎక్సలెంట్. రైట్, ఇది పరిస్థితి. తక్షణ సాయం ప్రకటించాలని చెప్పి ప్రధానమంత్రి మృతుల కుటుంబాలకు రెండు లక్షలు, గాయపడిన వారికి యాభై వేలు ఇస్తామన్న మోదీ ప్రమాదంపై ఎక్స్ వేదికగా సంతాపం అని చెప్పి ఒక వార్త. బాధ కలిగించిందని రాహుల్ గాంధీ అన్నారు. ఇక దురదృష్టకరమైనటువంటి మల్లికార్జున ఖర్గే మృతులకు నిజంగా సహాయాలుగా ఎట్లా ఎట్లా దెబ్బలు తాకి కంట్రోల్ రూమ్ నుంచి ఏర్పాటు చేసిరు. ఆ పొగ చూడు ఎట్లా వెళ్తా ఉంది. చాలా భయంకరమైనటువంటి ఘటన జరిగింది ఇక్కడ. భయంకరమైనటువంటి ఘటన. ఈ ఘటనకు తీవ్రంగా కలిసివేసింది. ఇక పదమూడు మంది ఇక్కడ నాగరాజు, రాజిత్, అభిషేక్ కుమార్, యశ్వంత్, దేవచంద్, గణేష్ కుమార్, సంజయ్ కుమార్, నీలాంబర్, ఇక్కడ ధన్బీర్ కుమార్, సంజయ్ ముఖియా, రాజశేఖర్ రెడ్డి, రామ్రాజ్, వీళ్ళందరూ ఒడిశా బీహార్, ఒడిశా బీహార్ రాష్ట్రం వేరే రాష్ట్రాలకే మొత్తం ఇక్కడికి రాజశేఖర్ రెడ్డి ఒకటి మాత్రం ఏపీ వాడు. ఒరిస్సా బీహార్, ఒరిస్సా బీహార్ మొత్తం తెలంగాణ నిండిరు మొత్తం వీళ్ళే భారీ సాయంతో. ఇక్కడ బాధితుల వైద్యం కోసం ప్రత్యేక అధికారం నియామకం, మృతుల కుటుంబాలను ఆదుకుంటామని చెప్పి కూడా దామోదరము వివేక్ గారు ఇద్దరు కూడా ఇక్కడ కనబడి మాట్లాడతాము అందరితో. పేలిందేంటి? సిగాచి పరిశ్రమలో ప్రమాదానికి తెలియని స్పష్టమైన స్పష్టమైన కారణం బాయిలర్ పైపుల్లో అడ్డంకుల వల్లే ఒత్తిడి పెరిగి పేలి ఉండవచ్చని ఆఫీసర్ల అనుమానం జరుగుతుంది. బాయిలర్ అంటే అది మామూలు ఉడుకుతాం రాదు, ప్రెజర్. ఆ ప్రెజర్ ఏమన్నా ఇరుక్కుంటే అయిపో బమ్ అని వెళ్తుంది. బనకచర్లకు బ్రేక్ అయింది. కాంగ్రెస్ ఏటీఎంలో తెలంగాణ కర్ణాటక అంట. కాంగ్రెస్ ఏందో ఇది కేంద్ర హోంశాఖ కరం బాజ్లే ఆరోపణ. ఏందో అదేంది, కాంగ్రెస్కి ఏటీఎం తెలంగాణ కర్ణాటక అయినాడు. సిగ్గుశరం లేదు మాట్లాడడానికి. ఉన్నాయి రెండు రాష్ట్రాలు ఏటీఎం అయినాయట, మిగతా అన్నీ మీకైనాయేమో, మిగతా మిగతా రాష్ట్రాలనే బీజేపీకి ఏటీఎం. ఇక డ్రైయింగ్ హెయిర్ హ్యాండింగ్ యూనిట్లో సమస్యలు సమస్యల వల్లే అని చెప్పి కూడా ఒక వార్త కనబడుతుంది. సరే, ఏదో ఒకటి సమస్య అయిపోయింది, ఏం చేద్దాం ఇక. డిజిటల్ ఇండియాకు పది సంవత్సరాలు, ఎవడు పైసలు తీసుకో మొత్తం పైసలే ఇవ్వమంటారు అందరూ. ఈ డిజిటల్ క్యాష్లెస్ ఎకనామీ అంట మోడీ గారు. విప్లవానికి దశాబ్ది మొన్న మునుపెన్నడు లేని అవకాశాలంట డిజిటల్లో. రైట్. దేశానికి రోల్ మోడల్గా తెలంగాణ అంగన్వాడీలు, నిర్లక్ష్యానికి గురైన తల్లిదండ్రులకు ఉద్యోగుల వేతనాల నుంచి వాటా, సీఎం రేవంత్ రెడ్డి. బా సూపర్ సూపర్ సూపరు. కొత్త టెక్నాలజీతో కంటైనర్ మొబైల్ అంగన్వాడీలు రవాణా, దేవాదాయ శాఖ, IT వివిధ శాఖల్లో ట్రాన్స్జెండర్ల సేవలు ఉంటాయి. దివ్యాంగులకు మరింత అండగా ప్రభుత్వం, సంక్షేమ శాఖలపై సమీక్ష అని చెప్పి ఒక వార్త కనబడుతూ ఉంది. పౌష్టికాహారంపై ప్రత్యేక దృష్టి అంగన్వాడీలలో. Very good. ప్రజా సమస్యలను పరిష్కరించండి అని కూడా వినతులు వస్తూ ఉన్నాయి. ఏ విద్యార్థుల భవిష్యత్తు కోసమే గురుకుల సిఓఈలో మార్పులు కూడా చేస్తూ ఉన్నారు. పేరెంట్ కమిటీ మీటింగులో ఎస్సీ గురుకుల సెక్రటరీ అలుగు వర్షన్. అవునా? సిమెంట్ ఇసుక ధరలు అందుబాటులో ఉంచండి, మండల స్థాయిలో ధరల నిర్ణయం కమిటీలు ఏర్పాటు చేయండి, భట్టి విక్రమార్క. Very good. అక్రమ నిర్మాణాల బాధ్యుల ఫోటోలు ట్యాంపింగ్పై పేరు పెట్టాలి. Right, okay, thank you very much. లైవ్లో వచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నా. చూస్తూనే ఉండండి ఏవిఎం మీడియా. మరో వార్తతో మీ ముందుకుంటా. Thank you so much. లైవ్లో వచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటాం. జై హింద్, జై భీమ్, జై భారత్.